చెన్నై నగరాన్ని గడగడలాడించిన వార్తా సైక్లోన్ దెబ్బ రజనీ శంకర్ల సినిమా రోబో 2కి కూడా తగిలింది. అది ఎలా అంటే, ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ కోసం చెన్నైలోని ఈవీపీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్టింగ్ వేశారు. ఈ సెట్టింగుల్లో కొంత భాగం ఓపెన్ ఏరియాలో కూడా వేశారు. ఈ సెట్టింగ్ అంతా తుఫాన్ దాటికి బాగా దెబ్బతింది. దీంతో ఇప్పటికే జరగాల్సిన షూటింగ్ కాస్త వాయిదా పడిందట. సినిమా యూనిట్ నుండి వస్తున్న సమాచారం ప్రకారం సెట్ కొంతవరకు దెబ్బతిన్న మాట నిజమేనని, కానీ దాని వలన పెద్దగా నష్టమేమీ జరగలేదని, కాకపోతే షూటింగ్ వాయిదా పడిందని తెలుస్తోంది. రేపు జరగబోయే షూటింగ్ తో కలిపి ఈ షెడ్యూల్ 19వ తేదీ వరకు జరగనుంది. ఈ 400 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ చిత్రాన్ని 2017 దీపావళికి రిలీజ్ చేసే యోచనలో ఉన్నాడు డైరెక్టర్ శంకర్. ఇకపోతే ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాలో Bollywood star hero Akshay Kumar villain గా నటిస్తున్నారు.